రికార్డుల పరంపరతో బ్లాక్ బస్టర్ హిట్ సాధించినటువంటి kalki కలకలం ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే వాస్తవంగా ఈ cinema ఎలా ఉంది? నాలుగు రోజుల్లోనే ఐదు వందల కోట్ల పైచిలుకు వెళ్ళిపోయింది. తర్వాత ఈ వారం చివరి నాటికి వెయ్యి కోట్ల రూపాయల వరకు కూడా కలెక్షన్లు వస్తాయనేటటువంటి అంచనాలు ఉన్నాయి. వాస్తవంగా చిత్రం ఏం జరిగింది అంటే ఈ నాలుగు రోజుల్లోనే చూసినటువంటి ప్రేక్షకులు అంటే ఆ మాస్ అనవచ్చు, లేదంటే ఆ cinema రంగానికి చెందిన వాళ్ళు కావచ్చు, లేదంటే అభిమానులు కావచ్చు, ఎవరైనా సరే ఈ నాలుగు రోజుల్లోని ఆ క్రేజ్ని అంటే ఒక రకంగా ఎమోషనల్గా ఆ సినిమాతోటి కథతోటి కానీ దేంతో కానీ సంబంధం లేకుండానే అభిమాన వరదలాగా ఉండేటటువంటి వాళ్ళే ఈ సినిమాని మొదట్లో చూసేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రివ్యూస్, సమీక్షలు కూడా చూస్తే కనుక మనం పత్రికలు, ప్రధానమైనటువంటి పత్రికలు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రముఖమైనటువంటి బ్లాగులు కావచ్చు, ఇవన్నీ చేసినటువంటి రివ్యూలు కూడా ఒక రకంగా చెప్పాలంటే సానుకూలంగా ఉండడము, ఈ cinema చూడక తప్పదు, చూడాల్సిందే అన్నటువంటి ధోరణిలోనే ఉండడం మనం చూసాం. దీనికి వ్యాపారపరమైనటువంటి కారణాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ప్రధాన పత్రికలకి ఆ చిత్ర నిర్మాతలకి గట్రా కోట్ల రూపాయల వ్యాపార అనుబంధం ఉంటుంది. వీళ్ళు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు, బ్లాగులకు సైతం అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు. ఇక ప్రధానమైనటువంటి సమీక్షలు విమర్శలు చేసేటటువంటి cinema జర్నలిస్టులకు సైతం cinema రంగంతో ఆయా నటులు నిర్మాతలతో అనుబంధం ఉంటుంది. అందువల్ల ఒక కరెక్ట్ అయినటువంటి అంటే ఇండిపెండెంట్ వ్యూని బలంగా వ్యక్తం చేసేందుకు ప్రయత్నించరు. ఎందుకంటే కలెక్షన్ల మీద దాని ప్రభావం పడుతుందనే ఉద్దేశంతో తొలి దశలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఇటువంటి భారీ బడ్జెట్ చిత్రాల విషయంలో చాలా సంయమనం పాటిస్తూ ఉంటారు. నిజంగానే ఆ cinema ఇప్పటికే అంటే ఆర్థికంగా మనం చూస్తే కనుక వ్యాపారపరంగా హిట్ అయింది, అందులో డౌట్ ఏం లేదు. బ్లాక్ బస్టర్ రికార్డులన్నింటినీ కూడా తుడిచిపెట్టేసి కొత్త రికార్డుని సృష్టించింది, ఇండస్ట్రీ హిట్గా నిలుస్తుంది. అయితే ప్రేక్షకులు ఇప్పుడు ఈ చిత్రానికి సంబంధించి చూస్తే కనుక ఇంకో వారం రోజుల వరకు చిత్ర రేట్లని అంటే టికెట్ రేట్లని దాదాపు రెట్టింపుతోటే అమ్ముతూ ఉన్నారు. అందువల్ల నిజమైనటువంటి ప్రేక్షకులు ఈ సినిమాని చూసేందుకు వెళ్ళేటటువంటి కుటుంబపరమైన ప్రేక్షకులు, లేదంటే సాధారణంగా cinema బాగుందంటే మాత్రమే వెళ్ళే ప్రేక్షకుల కోణంలో అసలు cinema ఎలా ఉంది, ఇమీడియట్గా మనము రెట్టింపు టికెట్ ధర పెట్టి చూడాలా, లేదంటే ఒక వారం ఆగి చూడొచ్చా, ఇండిపెండెంట్ జర్నలిస్ట్ వ్యూ ఎలా ఉంది అనేది ఆసక్తి వ్యక్తమవుతుంది. ఈ సందర్భంగా మన త్రీ టీవీ తరపున అసలు ఇండిపెండెంట్ వ్యూ ఎలా ఉంది జర్నలిస్టులు అంటే త్రీ టీవీ వ్యూ కాదు, సీనియర్ జర్నలిస్టులు ఏ రకమైనటువంటి వ్యాపార ప్రలోభాలతోటి లేదంటే చిత్ర పరిశ్రమతోటి అనుబంధంతో మాట్లాడకుండా సాధారణంగా ఒక స్వతంత్ర వైఖరిని తీసుకునేటటువంటి వాళ్ళ రివ్యూ ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు పరిశీలిద్దాం. బీబీసీకి తెలుగు ఎడిటర్గా వ్యవహరించేటటువంటి జిఎస్ రామ్మోహన్ అనే ఆయన ఈ చిత్రం గురించి ఒక వ్యాఖ్య రాస్తూ, ఈ cinema సాధారణంగా ఉండేటటువంటి పరిస్థితుల్లో చూస్తే కనుక ఆయన చాలా ఇంటర్నేషనల్ సినిమాలకి, హాలీవుడ్ సినిమాలకి అన్నిటికీ కూడా ఎక్స్పోజ్ అయిన వ్యక్తి, సీనియర్ జర్నలిస్టు, దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఈ సినిమాలు చూడడమే కాదు జర్నలిజంలో సైతం ఒక స్థాయి కలిగినటువంటి వ్యక్తి, బీబీసీ తెలుగు ఎడిటర్. ఈయన వ్యాఖ్యానిస్తూ cinema అనే దానికి అది ఏ భాషలో తీసినా ఏ కథాంశంతో తీసినా ఎంగేజ్ చేస్తూ ఉండాలి, అంటే ఆ cinema మనల్ని పట్టి చూపిస్తూ ఉండాలి, తర్వాత ఎమోషనల్గా అటాచ్మెంట్, ఎమోషనల్లీ అటాచ్ చేయాలి. ఈ రెండు ఈ చిత్రంలో ఆ cinema ఎంగేజ్ చేయడం కానీ ఎమోషనల్గా అటాచ్ చేయడం కానీ అటాచ్ చేయడం కానీ జరగలేదు అనేటటువంటి వ్యూని వ్యక్తం చేశారు. జురాసిక్ పార్కు, అవతార్ ఇటువంటి సినిమాలు కూడా చూసాము, కానీ అవన్నీ ఆ ఎమోషనల్ కనెక్ట్ అనేది ప్రేక్షకుడితోటి ఎంపథెటిక్ జర్నీ అనేది ఉంటుంది. ఈ చిత్రంలో అది లోపించింది అంటూ చెప్పారు. అంతేకాకుండా బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్ అంటే మనం విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్లు కావచ్చు, గ్రాఫిక్స్ కావచ్చు, ఇవన్నీ చాలా చాలా చేశారు. ఈ సినిమాని చూస్తుంటే కనుక నాకు తొలి దశలో ఇది ఒక రకంగా చెప్పాలంటే వీడియో గేమ్స్ చూస్తున్నట్లుగా అనిపించింది. తర్వాత కొంతసేపు పోయేటప్పటికి కార్టూన్ చిత్రాలను ఏమైనా చూస్తున్నానా అన్నట్లుగా అనిపించింది అంటూ చాలా చాలా నిరాశాపూరితమైనటువంటి వ్యాఖ్యలే చేశారు. అంతేకాకుండా వెగటు వెగటు కలిగించే స్థాయికి వచ్చి ఎప్పుడెప్పుడు ఇంటర్వ్యూలు అవుతుందా, బయటికి పోదామా అనేటటువంటి పరిస్థితి కూడా తలెత్తింది. ఇంటర్వ్యూల తర్వాత Amitabh Bachchan ఎంటర్ అయిన తర్వాత ఆయన యాక్షన్ సీక్వెన్స్ చూసి చాలా కాలం అవడం, ఆయన యాక్షన్ సీక్వెన్స్ వల్ల కొంచెం కనెక్ట్ అయితే వెగటుగా ఉన్న సినిమాల్లో కొంచెం ఆ వెగటుతనం తగ్గి డిక్రీజ్ అయ్యి విసుగు ఆ స్థాయిలో cinema ముగిసింది. అందువల్ల కొంత అసంతృప్తితో కూడినటువంటి విధానంగానే నేను బయటికి వచ్చాను అంటూ ఆయన అభిప్రాయం చెప్పారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇండిపెండెంట్గా ఆయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయంగానే మనం చూడాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. cinema చూసేటప్పుడు ఎవరికి వాళ్ళకి వాళ్ళ అభిరుచుల మేరకు ఆ cinema ఇంట్రెస్ట్ కలిగిస్తూ ఉంటుంది. నేను పరిశీలించి చూసిన తర్వాత నాకు అనిపించినటువంటి నా పర్సనల్ అనుభూతి ఇది అంటూ జేఎస్ రామ్మోహన్ వ్యక్తం చేశారు. అంటే ఈ cinema పూర్తి స్థాయిలో ఒక ఇంటలెక్చువల్ ఇండిపెండెంట్ వ్యూతో చూసే వాళ్ళని ఆకట్టుకునే స్థాయిలో లేదు ఈ cinema అనేది ఆయన అభిప్రాయంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా బండారు శ్రీనివాసరావు అనే మరో సీనియర్ జర్నలిస్ట్, ఈయన ఆల్ ఇండియా రేడియోలో నలభై ఏళ్ల పైచిలకు పనిచేసి రిటైర్డ్ అయ్యారు. అంతేకాకుండా రష్యా, ఇతరత్రా కొన్ని నాలుగైదు దేశాల్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఈయనకి cinema రంగంలో కూడా మిత్రులు ఉన్నారు. తర్వాత మనం ఇటీవల చూసాం డీజే టిల్లు తొలి తొలి పార్టుకి దర్శకుడిగా వ్యవహరించిన ఆయన ఈయన యొక్క సొంత మేనల్లుడు. అందువల్ల cinema రంగంతో కూడా మంచి పరిచయాలు, సినిమాను చూసేటటువంటి యాంగిల్ ఇవన్నీ ఉన్నాయి. ఈయన బండారు శ్రీనివాసరావు గారు తన అభిప్రాయాన్ని రాస్తూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద, అసలు ఈ cinema ఏం చెప్తుంది, cinema ఎందుకు చూస్తున్నాం, ఎవరు ఎవరిని కొట్టుకుంటున్నారు, అసలు ఏమి అర్థం కానిటువంటి పరిస్థితిలోనే ఉంది. ఒక్కరు స్పిరిచువల్ టచ్ కానీ లేదంటే ఎపిక్ అంటే ఇతిహాసికమైనటువంటి టచ్ కానీ ఉన్నట్టుగా అనిపించలేదంటే తన అసంతృప్తిని ఈ సినిమాకి వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆయన ఒక వాల్యుబుల్ కామెంట్ కూడా చేశారు. నేను ఒక యాభై ఏళ్ల క్రితము cinema అంటే ఉద్యోగంలో చేరినప్పుడు నా జీతం రెండు వందల యాభై, ఈ సినిమాకి ఒక్క టికెట్కి నాలుగు వందల రూపాయలు పెట్టి వెళ్ళాను. అంటే ఆర్థిక కోణాన్ని కూడా ప్రస్తావించారు. నాలుగు వందల రూపాయలు పెట్టి చూసినటువంటి ఈ cinema ఆ వాల్యూని ఇవ్వలేదు అనేటటువంటిది తన జీతం యాభై ఏళ్ల క్రితం దానితో పోల్చి చెబుతూ మరి ఈయన ఆ వ్యాఖ్య చేయడం అనేది ఒక విశేషమైనటువంటి అంశంగానే మనం చెప్పాలి. ఇదే అంశాన్ని నిర్మాతల వద్ద, ఈ సినిమాకి సంబంధించినటువంటి వాళ్ళ వద్ద కూడా కొందరు వ్యక్తం చేసినప్పుడు బ్లాక్లో టికెట్లు అమ్ముతారు, ఆ బ్లాక్ టికెట్లు అమ్మకుండా చేసామంటారు. అంటే బ్లాక్ టికెట్ల యొక్క మొత్తాన్ని అంటే బ్లాక్లో నిర్మాతలే అమ్మే స్థాయిలో అమ్మి క్యాష్ చేసుకుంటారా అనేటటువంటి విమర్శ సైతం వ్యక్తమవుతుంది. ఇప్పటికే ఈ cinema చాలా సంపాదించింది, అందువల్ల ఇదేమి బ్లాక్లో అమ్మిన స్థాయిలోనే డబ్బులు ఈ నిర్మాతలకు లభించాయని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక పత్రి వాసుదేవన్ అనే సీనియర్ జర్నలిస్ట్ కూడా, అంటే ఈయన ఎలక్ట్రానిక్ మీడియాలోనూ పయనీర్ వంటి ఇంగ్లీష్ మాధ్యమాల్లోనూ పనిచేశారు, ఎడిటర్ స్థాయిలో పనిచేశారు. ఈయన ఇతిహాసాలని అపహాస్యం చేస్తే కనుక ప్రేక్షకులు చప్పట్లు కొడతారా అంటూ సీరియస్ కామెంట్ చేశారు. ఇది ఓవరాల్గా చూస్తుంటే కనుక cinema బ్లాక్ బస్టర్ అవ్వచ్చు, రకరకాల కారణాలతో అభిరుచులను బట్టి ఉండొచ్చు. కానీ సినిమాను ఇమ్మీడియట్గా నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు పెట్టి చూసేయాల్సినంత సాధారణ ప్రేక్షకులు అంటే అభిమానులు, చలనచిత్రాలను పట్ల ఆసక్తి ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. కానీ సాధారణ ప్రేక్షకులు అప్పుడప్పుడు మాత్రమే సినిమాలకు వెళ్ళేవాళ్ళు ఇంతంత రేటు పోసి చూడడంలో ఒకసారి కొంచెం సంయమనం పాటించాల్సి ఉంటుంది. ఇంకా మరొక క్రిటికల్ విమర్శకుడు అంటే ఇండిపెండెంట్గానే వ్యూ వ్యక్తం చేసిన మరో వ్యక్తి దీని గురించి వ్యాఖ్యానిస్తూ kalki అంటే కొంచెం పాజిటివ్, అంటే kalki అనేది అసలు ఆ kalki అనేటటువంటి ఆ పుట్టుక, ఆ కథ ఆలోచనే ప్రేక్షకులకు ఫీస్ట్ అంటే ఒక పండుగల విందు లాంటిది. ఇంకా అలా కాకుండా మామూలు సాధారణంగా చూసే వాళ్ళకి వేస్ట్ అంటే థీస్ట్ అండ్ ఎథీస్ట్ అంటే సమాజంలో మన మనం పుట్టి పెరిగినటువంటి వాతావరణము, మన ఎక్స్పోజ్ అయినటువంటి లిటరేచరు, మన సిద్ధాంతాలు ఇవన్నిటి కూడా cinema చూసే కోణంలో వ్యక్తమవుతాయి. దానికి అనుగుణంగానే మనం cinema చూస్తాం, దానికి అనుగుణంగానే అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకుంటూ ఉంటాం. అందువల్ల థీస్ట్ అంటే ఆస్తికవాదులకు ఈ cinema ఫీస్ట్ అంటే విందు లాంటిది. నాస్తికవాదులు అంటే ఎథీయిస్టులకి అంటే హేతువాదులు ఏదో నాస్తికవాదులకి ఇటువంటి వాళ్ళకి మాత్రం ఈ cinema వేస్ట్గా కనిపిస్తుంది, వ్యర్థంగా కనిపిస్తుంది అంటూ ఇది కల్చరల్ కోణంలో కూడా ఆయన విమర్శించాడు. ఓవరాల్గా చూస్తే కనుక సినిమాలో గ్రాఫికల్ వరల్డ్ కానీ ఒక కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించుకోవడము, హాలీవుడ్ని టచ్ చేయాలనేటటువంటి ప్రయత్నం, ఓవరాల్గా అయితే cinema చూడాలి, చూడవచ్చు అనేటటువంటి ఖచ్చితంగా ఇప్పుడే నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు టికెట్ పెట్టి చూడాల్సినటువంటి అవసరం అంత అత్యవసరం కాకపోయినప్పటికీ ఒక ఫీలింగ్ అంటే ఎక్స్పీరియన్స్, అనుభూతి పూర్వకమైనటువంటి పర్సనల్ ఎక్స్పీరియన్స్ పొందడానికి cinema చూడొచ్చు. కానీ ఒక వారం రోజులు ఆగితే కనుక ఆ వారం తర్వాత సాధారణ టికెట్ రేట్లలోనే చూడాలి తప్ప ఏదో కొంపలు అంటుకుపోతున్నాయి ఈ cinema చూడకపోతే తాము ఏదో మిస్ అయిపోతున్నాం అనే ధోరణిలో ప్రేక్షకులు వెళ్లాల్సిన అవసరం లేదనేది ఇండిపెండెంట్ జర్నలిస్టుల వ్యూలను బట్టి మనకు అర్థమవుతుంది.